సింగరేణికి ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ మరో శుభవార్త రానే వచ్చింది. 2/2024 ప్రకారం, సారీ 1/2024 ప్రకారం మనకు 272 పోస్టులకు గాను 15,000 అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. అది మొన్నే ఎగ్జామ్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. 15,000కు మందికి గాను 12,000 మంది అయితే మనకు అటెండ్ అయితే కావడం జరిగింది. అయితే ఇందులో మనకు 2/2024 ప్రకారం మనకు సింగరేణికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కటి 6, 7 తేదీల్లో మనకు కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జామ్ గురించి మాకు తెలియదా, మాకు డేట్స్ అనేది మాకు అనౌన్స్మెంట్ కావా, మాకు మెసేజ్ అనేది రాదా అంటే జస్ట్ మీకు ఆ క్లారిటీ కోసం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్ కాబట్టి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఎన్నెన్ని మార్క్స్ ఉంటే ఏ విధంగా అటెంప్ట్ చేయాలి అండ్ మీరు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అది హాల్ టికెట్ విషయంలోనైనా, మీరు మెయింటైన్ చేసే పేపర్ విషయంలోనైనా, సిస్టమ్ ముందుకు వచ్చి ఏ విధంగా అటెంప్ట్ చేయాల్సిన ఎగ్జామ్ ప్యాటర్న్ విషయంలోనైనా తగినటువంటి చర్చలు కానివ్వండి, జాగ్రత్తలు కానివ్వండి, చర్చించడానికి కానివ్వండి, మిమ్మల్ని జాగ్రత్త పరచడానికి కానివ్వండి, మీ ముందుకైతే రావడం జరిగింది. ఇకపోతే మరి మనకు 372 పోస్టులకు గాను నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఈ 372 పోస్టులకు ఏ చోటు అంటే లైక్ ఏ ఎగ్జామ్ ఎప్పుడెప్పుడు ఉంది అనేది తెలియపరచడానికి మీ ముందుకైతే నేను రావడం జరిగింది. First of all assistant foreman training చూసుకుంటే ఇది ఆగస్టు 6 రోజున కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మార్నింగ్ 8 నుంచి 10:30 AM వరకు ఈ ఎగ్జామ్ అయితే ఉండటం జరుగుతుంది. దీనిలో 120 మినిట్స్ అనేది ఈ ఎగ్జామ్కు ఉండటం జరుగుతుంది. 120 మార్క్స్ అయితే ఉండటం జరుగుతుంది. అంటే each question carry each 1 minute, అంటే ఒక క్వశ్చన్కు మీరు 1 మినిట్ తీసుకోవాల్సి ఉంటుంది. అందులో పార్ట్ ఏలో మనకు 96 మార్క్స్ ఉంటే పార్ట్ బిలో 24 మార్క్స్ అయితే ఉండటం జరుగుతుంది. మరి అదే విధంగా చూసుకుంటే జూనియర్ మైనింగ్ ఇంజనీరింగ్ చూసుకుంటే అది కూడా ఆగస్టు 6 రోజున మార్నింగ్ 6 నుంచి మరియు మార్నింగ్ 8 నుంచి 10:30 వరకు, 8:30 నుంచి 10:30 AM వరకు మనకు ఎగ్జామ్ అనేది ఉండటం జరుగుతుంది. అది దానికి కూడా ఈ జూనియర్ మైనింగ్ ఇంజనీరింగ్ కూడా మనకు ఏంటంటే 120 మార్క్స్కు 120 మినిట్స్, ఫస్ట్ ప్యాటర్న్లో పార్ట్ ఏలో 96, పార్ట్ బిలో 24 మార్క్స్ కలుపుకొని 120 మార్కులకు గాను మనకు ఎగ్జామ్ అయితే ఉండటం జరుగుతుంది. ఇకపోతే మరి జూనియర్ మైనింగ్ ఇంజనీరింగ్లో ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఒక ఆపర్చునిటీ అయితే ఈ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఇకపోతే ఎలక్ట్రికల్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి డిప్లొమా క్యాండిడేట్స్కి అదే రోజు 6న మరి టైమింగ్ అనేది డిఫరెంట్గా ఉండటం జరిగింది.
ఆఫ్టర్నూన్ సెషన్లో 12:30 PM నుంచి 2 PM వరకు ఎగ్జామ్ అయితే ఉండటం జరిగింది. దీనికి 90 మార్క్స్, 90 మినిట్స్, పార్ట్ ఏలో 75, పార్ట్ బిలో 15 మార్క్స్. అంటే part A, part B means part 1, part 2లో పార్ట్ 1లో 75 మార్క్స్ ఉంటే పార్ట్ 2లో మనకు 15 మార్క్స్ కలుపుకొని టోటల్గా 90 మార్క్స్కు 90 మినిట్స్ ఎలక్ట్రికల్ ట్రైనింగ్లో మనకు 6th రోజే టైమింగ్ డిఫరెంట్గా ఇవ్వటం జరిగింది, 12:30 to 2. ఇకపోతే ఫిట్టర్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఐటీఐ చేసిన వాళ్ళకి 6th రోజునే 4:30 PM నుంచి 6 PM వరకు ఫిట్టర్ ట్రైనింగ్. ఈ ఫిట్టర్ ట్రైనింగ్ మరియు assistant foreman trainee in mechanical వాళ్ళకు same timing but different dates. అంటే ఫిట్టర్ ట్రైనింగ్కి మనకు 6th రోజునే 4:30 PM నుంచి 6 PM వరకు ఎగ్జామ్ అయితే ఉండడం జరిగింది. దీనికి 90 minutes and 90 marks, each question carry 1 minute and part 1లో 75, part 2లో 15 మార్క్స్ కలుపుకొని టోటల్గా 90 మార్క్స్కు 90 మినిట్స్ అయితే ఈ ఫిట్టర్ ట్రైనింగ్ వారికి ఉండడం జరుగుతుంది అదే 6th రోజున. ఇకపోతే మనకు management trainee of electrical and mechanical వాళ్ళకి 7th రోజున ఎగ్జామ్ అయితే ఉండటం జరిగింది. అందులో 8:30 AM నుంచి మనకు 10:30 AM వరకు ఎగ్జామ్ అయితే ఉండటం జరుగుతుంది. దీనికి కూడా same 120 marks carry. Part 1లో మనకు 120 మార్క్స్ ఉంటే పార్ట్ 2లో 30 మార్క్స్ కలుపుకొని టోటల్గా 150 మార్క్స్ అయితే ఉండటం జరిగింది. దానికి 120 మినిట్స్ అనేది మనకు టైమింగ్ అనేది ఇవ్వటం జరిగింది. దీన్ని కొంచెం జాగ్రత్తగా మీరు రాయాల్సి ఉంటుంది. Management training of electrical and mechanical వాళ్ళకి 7th రోజున 10:30 నుంచి 8:30 నుంచి 10:30 వరకు పార్ట్ ఏలో 120 ఉంటే పార్ట్ బిలో 30 మార్క్స్ కలుపుకొని 150 మార్క్స్కు 120 మినిట్స్ అయితే ఉండటం జరిగింది. ఇకపోతే management training of systems, management training of systems కు 7th రోజునే టైమింగ్ అనేది డిఫరెంట్గా ఉండటం జరిగింది. 12:30 PM నుంచి 2 PM వరకు same as stage 120 minutes అయితే దీనికి ఇవ్వడం జరిగింది. పార్ట్ 1లో 120 మార్క్స్ ఉంటే పార్ట్ 2లో 30 మార్క్స్ కలుపుకొని 150 మార్క్స్ కు ఈ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఆఫ్ సిస్టమ్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇకపోతే మన assistant foreman training of mechanical కు ఇంతకుముందే చెప్పిన ఫిట్టర్ ట్రైనింగ్ కి, అసిస్టెంట్ ఫోర్మెన్ ఆఫ్ ట్రైనింగ్ కి, ట్రైనింగ్ ఆఫ్ మెకానికల్ కు same timing but different dates. But assistant foreman training కి 7th రోజున 4:30 PM నుంచి మనకు 6 PM వరకు ఎగ్జామ్ అయితే ఉండడం జరిగింది. Same marks 120 marks, part 1లో 96 మార్క్స్ ఉంటే పార్ట్ 2లో 24 మార్క్స్తో మనకు టోటల్గా 120 మార్క్స్ అయితే ఉండడం జరిగింది. మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఆల్ టికెట్స్ మరియు ఫోటో సైజ్ ఫొటోస్ అండ్ మీతో పాటుగా వన్ పెన్ క్యారీ అయితే చేయండి. అక్కడ పెన్ ఇచ్చినట్టయితే పర్లేదు, ఆ పెన్ ఇవ్వని పక్షాన మీకు అది యూస్ఫుల్గా ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళండి. వర్షాలు వచ్చే టైం కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఇంకా ఎటువంటి సమాచారం కావాలన్నా మీకు ఆల్ టికెట్ మీద నాకు కొంతమంది నాకు ఆల్ టికెట్ మీద ఫోటో రావట్లేదు మరియు మాకు ఆల్ టికెటే రావట్లేదు అని చెప్పేసి కొంతమంది ఫోన్లు అయితే చేయడం జరిగింది, నన్ను కన్సల్ట్ కావడం జరిగింది. ఆల్ టికెట్ మీద ఫోటో రాని వాళ్ళు మీరు ఫోటో అతికించి గెస్టెడ్ చేత సైన్ చేయించండి. మరియు మీరు ఒక ఐడి ప్రూఫ్ అనేది బలవంతమైన ID proof like Aadhaar card లాంటివి తీసుకొని వెళ్ళండి. ఇకపోతే మరి కొంతమంది హాల్ టికెట్ రావట్లేదు అంటున్నారు. సర్వర్ అనేది చాలా బిజీ ఉంటుంది కాబట్టి మీరు నైట్ టైం ఆఫ్టర్ 12 తర్వాత కానివ్వండి, మార్నింగ్ సెషన్ 4 లోపు మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మంచిగా ఆప్షన్స్ కానివ్వండి, అది కానివ్వండి, దానిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, నెగిటివ్ మార్కింగ్ ఉండదు. ఆ ఇన్స్ట్రక్షన్ చదవండి, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి ఆపర్చునిటీ అనేది మళ్ళీ రాదు, నోటిఫికేషన్స్ లేవు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది సింగరేణి అండ్ SSC GD మాత్రమే. మీరు దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. ప్రతి దానికి సొల్యూషన్ చెప్పడానికి నేను రెడీగా ఉన్నా. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా వెళ్ళండి. All the best and wish you best of luck to the all the aspirant. జై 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 హింద్.